హలో అండి, సిద్దిపేట పోలీస్ కమిషనరేట్లో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి అనడంలో నిజంగా అతిశయోక్తి లేదు కదా. పోలీసు వారు బతుకమ్మను కూడా ఎంత చక్కగా పేర్చారబ్బా. ఒక్కొక్కటి చూస్తుంటే ఎంత చూడముచ్చటగా ఉన్నారో. నిజంగా అమ్మవార్ల వలె భలేగున్నారు కదా. ఒక్కొక్క బతుకమ్మకు కూడా మెసేజ్ కూడా చాలా చక్కగా రాశారండి. అందులో నాకైతే ఈ బతుకమ్మ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మత్తు పదార్థాలను నిర్మూలిద్దాం, పిల్లల భవిష్యత్తును కాపాడుకుందాం అని ఎంత చక్కగా మెసేజ్ ఇచ్చారండి. ఇప్పుడు పండుగ వచ్చినప్పుడు నిజంగా ఫ్యామిలీతో కూడా గడపలేరు. అట్లే ఊరికి వెళ్దామన్న టెన్షన్ అండి. ఎప్పుడు ఏ ఉద్యోగం వస్తుందో, ఎక్కడి నుంచి ప్రజలకు ఏ ఆపద వస్తుందో అని వాళ్ళు మనసులో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఇటు డ్యూటీకి వెళ్ళలేక అటు ఫ్యామిలీతో ఉండలేక నిజంగా చాలా ఇబ్బంది పడుతారండి. ఒక్కొక్కసారి తన ఫ్యామిలీని కూడా వదిలేసి విధులకు వెళ్ళాలి. అప్పుడే ప్రజలు నిజంగా ఆనందంగా వాళ్ళు సంతోషంగా ఉంటారు. మన ఫ్యామిలీ ఇబ్బంది పడ్డా పర్లేదు కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేది నిజంగా పోలీసులకు ఎంత ఉంటుందో కదా అండి నిజంగా. అయితే అందులో మహిళలు కూడా ఈ బతుకమ్మ పండుగ వచ్చేసరికి కొంత బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే బతుకమ్మ పండుగకు బందోబస్తులు ఉంటాయి. ఇక మెయిన్గా అయితే పెద్ద బతుకమ్మ రోజు చెరువు గట్ల కాడ వాళ్ళు బతుకమ్మ ఆడే దగ్గర బందోబస్తు వేస్తారనమాట. మహిళలందరూ చక్కగా పట్టు చీరలు కట్టుకొని నగలు వేసుకొని ముస్తాబయ్యి బతుకమ్మల చుట్టూ ఆడుతుంటే ఇక మహిళా పోలీసులు అందరూ వారిని చూస్తూ ఒకవైపు బాధ ఉంటుందండి వాళ్ళకు కూడా. ఎందుకంటే వాళ్ళు మహిళలే కదండి. ఎందుకంటే వాళ్ళు కూడా చక్కగా రెడీ అయ్యి ఆ విధంగా బతుకమ్మ ఆడాలని వాళ్ళకు అనిపిస్తుంటుంది. కానీ మరోవైపు మనం సెక్యూరిటీ ఇస్తేనే వాళ్ళ మహిళలందరూ ఆ విధంగా బతుకమ్మ ఆనందంగా ఆడుతుంటారనేది ఆ ముఖంలో చిరునవ్వు చిందిస్తూ ఉంటారండి. నిజంగా గ్రేట్ కదా పోలీసు వారు. అయితే మెయిన్గా మహిళలకు ఇష్టమైన పండుగ ఏంటంటే బతుకమ్మ పండుగ కదా. 9 రోజులు ఉంటుంది. ఇక పెద్ద బతుకమ్మ అంటే నిజంగా చెప్పక్కర్లేదు, ఎంత సంతోషం ఉంటుంది అనేది. ఒక 1 వీక్ ముందు నుంచే ఎలా రెడీ అవ్వాలి, ఎలా ఆడాలి అని అనుకుంటూ ఉంటారు ప్రతి మహిళ కూడా. అయితే ఇక మెయిన్గా పోలీసులకు ఏంటంటే అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడో ఒకసారి బై మిస్టేక్లా వాళ్ళకి డ్యూటీ పడకుండా ఉంటుండొచ్చు, ఎంజాయ్ చేస్తారు. ఇక డ్యూటీ పడుతుంది కాబట్టి ఏదేమైనా డ్యూటీకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఫస్ట్ అయితే. ఇక వెళ్తూ ఉంటారు. అలాంటిది ఈ మధ్యకాలంలో Police సంబరాలు నిర్వర్తించడం నిజంగా ఎంతో హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఎప్పుడు డ్యూటీలో ఉండే వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న సంతోషాలను కల్పిస్తే వాళ్ళు రెట్టింపు విధిని నిర్వర్తించగలరు కదా. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఈసారి మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత ముద్దుగా అందంగా రెడీ అయ్యారో కదా, చాలా బాగున్నారు అందరైతే. ఇక Police మహిళలందరికీ ఇంత చక్కటి అవకాశం కల్పించిన పెద్దవారందరికీ నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.